Hi friends, U P I transactions చేసే వ్యాపారస్తులందరికీ ఇది ఒక హెచ్చరిక. ఈ వీడియో ఖచ్చితంగా చూడాల్సిన వీడియో. ఏమిటి అంటే, డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగులో తమిళనాడులో పానీపూరి అమ్ముకునే వ్యక్తికి GST డిపార్ట్మెంట్ నుంచి నోటీస్ వచ్చింది. GST రిజిస్ట్రేషన్ చేసుకొని GST పేమెంట్ చేయాలి. ఎందుకనంటే అతనికి బ్యాంక్ అకౌంట్స్లో UPI ద్వారా నలభై లక్షల రూపాయలు దాటి ట్రాన్సాక్షన్స్ చేస్తున్నారని. అది ఆల్మోస్ట్ అన్ని సోషల్ మీడియాస్లో బాగా హల్చల్ అయింది ఆ నోటీస్ కూడా. ఇప్పుడు ఈ విషయం గురించి ఎందుకు చెప్తున్నానంటే, జూలై పదహారో తారీఖున కర్ణాటక GST డిపార్ట్మెంటు అంటే కమర్షియల్ ట్యాక్స్ డిపార్ట్మెంటు దాదాపు పద్నాలుగు వేల మందికి GST నోటీసెస్ ఇచ్చింది. ఈ చిన్న చిన్న వ్యాపారస్తులు లైక్ బట్టల వ్యాపారస్తులు కానివ్వండి, గ్రోసరీస్ అమ్ముకునే వాళ్ళు కానివ్వండి, బేకరీ వాళ్ళు కానివ్వండి, లేదంటే చిన్న చిన్న ఎలక్ట్రానిక్ షాప్ వాళ్ళు కానివ్వండి, లేదంటే మొబైల్ యాక్సెసరీస్ కానివ్వండి, ఇలా చిన్న చిన్న షాప్ వాళ్ళందరూ అంటే ఎవరైతే more than forty lakhs transactions చేశారో వాళ్ళందరి డేటా గవర్నమెంట్ UPI apps దగ్గర నుంచి, అంటే ఫోన్ పే కావచ్చు, గూగుల్ పే అవ్వచ్చు, ఈ UPI యాప్స్ దగ్గర నుంచి గవర్నమెంట్ డేటా తీసుకొని ఎవరైతే నలభై లక్షల కంటే ఎక్కువ ట్రాన్సాక్షన్స్, అదే సర్వీసెస్ అయితే ఇరవై లక్షల ట్రాన్సాక్షన్స్ కంటే ఎక్కువ ట్రాన్సాక్షన్స్ చేశారో వాళ్ళందరికీ నోటీసెస్ ఇచ్చింది, మీరు రిజిస్ట్రేషన్ చేసుకొని GSTలు కట్టాలి అని. ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారు, ఈ వ్యాపారస్తులందరూ మేము UPI ట్రాన్సాక్షన్స్ కావాలంటే ఆపేస్తాము, క్యాషే తీసుకుంటాము, అర్జెంట్గా గవర్నమెంట్ ఈ నోటీసెస్ని విత్డ్రా చేయాలి ఇరవై నాలుగో తారీఖు లోపల, అదర్వైజ్ మేము ఇరవై ఐదో తారీఖు స్టేట్ వైడ్గా బంద్ చేస్తాము. శాంపిల్గా ఇరవై మూడు ఇరవై నాలుగో తారీఖులో ఈ మిల్క్ బేస్డ్ ప్రొడక్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని ఆపేస్తున్నాము. ఇరవై ఐదు తారీఖు ఇరవై నాలుగు లోపల కనుక మీరు ఆపి నోటీసెస్ని విత్డ్రా చేయకపోతే ఇరవై ఐదో తారీఖు మేము బంద్ ప్రకటిస్తున్నాము అని చెప్పని కూడా అనౌన్స్ చేశారు. ఇది ఎంతవరకు రైట్ రాంగ్ అనేది మీరు కామెంట్ చేయాలి. నా వరకు అయితే మాత్రం నా పర్సనల్ ఒపీనియన్ ఇది కరెక్ట్ కాదేమో అనిపిస్తుంది. మరి అంతంత వ్యాపారాలు చేస్తున్నప్పుడు వాళ్ళు లెక్కలు జాగ్రత్తగా రాసుకొని గవర్నమెంట్కి ప్రాపర్గా ట్యాక్స్లు కట్టకపోతే మన దేశ అభివృద్ధి చెందాలంటే కష్టం. మొన్న నేను హైదరాబాద్లో ఒక బిర్యానీ రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు అక్కడ దాదాపు పదమూడు క్యూఆర్ కోడ్లు ఉన్నాయండి. అంటే పదమూడు డిఫరెంట్ క్యూఆర్ కోడ్లు, అంటే పదమూడు నెంబర్లతో పదమూడు క్యూఆర్ కోడ్లు పెట్టుకొని అతను వ్యాపారం చేస్తూ ఉన్నాడు. మరి అంత పెద్ద వ్యాపారం చేస్తున్నప్పుడు మరి లెక్కలు రాసుకోకుండా ట్యాక్సులు కట్టకుండా ఉండాలంటే ఎట్లాగా? ఉద్యోగస్తులు, గవర్నమెంట్ ఉద్యోగస్తులు కానీ ప్రైవేట్ ఉద్యోగస్తులు కానీ సిన్సియర్గా ట్యాక్సులు కడుతున్నారు. అలాగే వ్యాపారస్తులు అందరూ కూడా వాలంటరీగా ట్యాక్స్ కంప్లయన్సెస్ చేస్తేనే గవర్నమెంట్ డెవలప్ అవుతుంది, ఎకానమీ డెవలప్ అవుతుంది. ఇప్పుడు ఈ కర్ణాటక గవర్నమెంట్ని ఫాలో అవుతూ A P government and Uttar Pradesh, Tamil Nadu government and Gujarat వాళ్ళు కూడా UPI యాప్స్ నుంచి ఈ డేటా అడుగుతున్నారని చెప్పని వేరే సోర్సెస్ ద్వారా తెలిసింది. అది ఎంతవరకు జరుగుతుందో చూడాలి. సో ఇప్పుడు ఈ కర్ణాటక గవర్నమెంట్ ఏ రకంగా ట్రాన్సాక్షన్, ఎందుకంటే గవర్ UPI ద్వారా ఒక నెలకు వచ్చేటికి ఇరవై నాలుగు లక్షల రూపాయల ట్రాన్సాక్షన్ జరుగుతుంది. ఇరవై నాలుగు లక్షల కోట్లు అండి. ఇరవై నాలుగు లక్షల కోట్ల ట్రాన్సాక్షన్ చిన్న అమౌంట్ కాదు. సో ఇదన్నీ డిసిప్లిన్గా తీసుకొద్దామని చెప్పని.